కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ చైర్మన్ పదవికి మాజీ ఇన్ఛార్జీ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి బుధవారం నాడు తన పన్నెండు మంది ప్యానల్ సభ్యులతో కలిసి నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారికి సమర్పించారు ఈ సందర్భంగా విలాస్ రెడ్డి మాట్లాడుతూ గత ముప్పై ఐదు ఏళ్లుగా కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేస్తున్నానని తెలిపారు ఈ ఎన్నికలు పార్టీలకు అతీతంగా జరుగుతున్నప్పటికీ అవసరమైతే కాంగ్రెస్ పార్టీ మద్దతు తమ ప్యానల్కే ఉంటుందని అన్నారు తన ఇన్ఛార్జి పాలనలో పదిహేను నెలల్లో బ్యాంకు అభివృద్ధికి కృషి చేసి గంగాధరలో కొత్త బ్రాంచ్ ప్రారంభించామని రెండుసార్లు సర్వసభ్య సమావేశాలు నిర్వహించి డిపాజిట్లు పెంచామన్నారు మళ్లీ తమ ప్యానెల్ గెలిస్తే బ్యాంకు విస్తరణతో పాటు జమికుంటలో ఆర్బీఐ అనుమతితో కొత్త బ్రాంచ్ ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు ఓటర్ల ఆశీర్వాదం తమ ప్యానెల్పై ఉండాలని కోరుకున్నారు ఈ కార్యక్రమంలో విలాస్ రెడ్డి ప్యానెల్ సభ్యులు మురుపు మోహన్ నాగుల సతీష్ ఎలగందుల ముందర్ మహమ్మద్ ఖాళీల్ ఖాన్ గాలిపల్లి గౌరయ్య మూలకృష్ణరెడ్డి కూడికాల లక్ష్మి కూసేరి అనిల్ కుమార్ మంగ రవీందర్ కాంజాల రేణుక అల్గు విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు త్రికేయ మిత్రులకు నమస్కారాలు అలాగే అర్బన్ బ్యాంకు మెంబర్లందరికీ పేరు పేరున్న పేరున కృతజ్ఞత జరుపుకుంటున్నాను గత పదిహేను నెలలుగా నేను బ్యాంకులో డైరెక్టర్గా చైర్మన్గా పదిహేను నెలలుగా సేవ చేస్తున్నాను ప్రతి ఒక్క మెంబర్ మరియు ఖాతాదారులు మంచి మంచిగా మంచిగా నాకు నాతో పాటు కలిసిమెలిసి ఉన్నారు వాళ్ళ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లంలు ఉన్నా కానీ నేను సాల్వ్ చేశాను అలాగే నాకు పదిహేను పదిహేను నెలల పీరియడ్లో గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేశాను అలాగే డివిడెండ్ ఇచ్చాను దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి నేను చిన్న చిన్న ప్లేస్లలో మీటింగ్ పెట్టేది నేను డైరెక్టర్ అయినాక చైర్మన్ అయిన తర్వాత హాల్ మెయిన్ ఫంక్షన్ హాల్ తీసుకొని నేను మీటింగ్ పెట్టాను అంతకుముందు యాభై మంది కూడా మీటింగ్ రాకపోదురు ఈరోజు కొంతమంది కొంతమంది పాత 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 ఫ్యానల్ వాళ్ళు వాళ్ళకి మనుషులు దొరకరు అది అంటున్నారు నాకు మనుషులు దొరకడం కాదు నేను కదా ముప్పై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్లో పార్టీ పనిచేశాను కార్యకర్తగా పనిచేశాను జెండా మోసాను వాటి కష్టం కష్టకాలంలో ఉన్నాను కానీ ఇది బ్యాంక్ అనేది పార్టీలకు అతీతంగా జరిగే ఎలక్షన్ రోజు ఎవరు వచ్చి పేరతో మీకు వచ్చేసి నేను నేను నేనే డైరెక్టర్ను నేనే డైరెక్టర్ పెడుతున్నాను నేను డైరెక్టర్లంతా నియమిస్తాను నేను చర్మలు నియమిస్తాను అంటే తప్పది ఒకవేళ పార్టీ నిర్ణయిస్తే పార్టీ అధ్యక్షుడు కానీ ఇక్కడ ఉన్న మంత్రులు కానీ ఎవరైనా ఎవరైనా ప్రకటించినట్లయితే అప్పుడు ఆ ప్యానల్ అవుతుంది ఈ బ్యాంక్ ఎన్నికలు పార్టీలకు అతీతంగా జరుగుతున్నాయి అని మీ అందరికీ తెలియజేస్తున్నాను ప్రతి ఒక్క సభ్యునికి ఈ సందర్భం కోరేది ఏంటంటే దొంగలు నేను బ్యాంకు ఎవరైతే బాగుపరుస్తారో వాళ్ళు ఎన్నుకోమని విజ్ఞప్తి చేస్తున్నాను ప్రతి ఒక్కరు ఓట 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 ప్రతి ఒక్క ఓటరు స్వచ్ఛందంగా వచ్చి ఓటేయ్యాలని సందర్భంగా కోరుతున్నాను గత గత పాలకవర్గం వాళ్ళు పాటలు ఇస్తారా పైదలితరా అవన్నీ బదులు బ్యాంకు ఎవరి ద్వారానైతే అభివృద్ధి చెందుతుందో నిజమైన వాళ్ళు ఎవరో తెలుసుకొని వాళ్ళకి వాళ్ళకేయండి అనేది విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే నన్ను ఎన్నుకున్నట్టయితే గత నలభై సంవత్సరాల నుంచి రెండే బ్రాంచ్లు ఉంటే నాకు ఇచ్చిన వన్ ఇయర్ లోపల గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేశాను నాకు ఇట్లా నాకు ఇట్లా అవకాశం ఇస్తే నేను నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల్లో ఇరవై బ్రాంచ్లు ఓపెన్ చేస్తాను అలాగే జగిత్యాల్లో బ్యాంకుకు సొంత స్థలం ఇచ్చి మూడు సార్లు ఇస్తే కూడా ఉపయోగించవలేదు నేను సొంత స్థలం తీసుకొస్తాను ఇది కూడా మూడు నాలుగు సార్లు అడిగాము ఇది తీసుకోలే వాళ్ళు ఇస్తానని తీసుకోలే నేను దీన్ని ఇప్పించి బ్యాంకు నిడుదల చేయడానికి బ్యాంకు అభివృద్ధికి తోడ్పడతానని ఈ సందర్భంగా తెలియజేస్తాను